నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్.
లక్ష్మీనారాయణ స్వామి కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నామన్నారు ఆలయ కమిటీ నూతన కమిటీ అధ్యక్షులు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపల్ పరిధిలోని పూసాలలో అతి పురాతనమైన లక్ష్మీనారాయణ స్వామి దేవాలయ నూతన కమిటీ శుక్రవారం దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ నూతన పాలక మండలి దేవాలయ చైర్మన్గా పురం హరికిషన్, డైరెక్టర్లుగా చొప్పరి సుమన్, గడ్డం శంకర్ గౌడ్, బొజ్జ రమేష్, కల్వల స్వరూప, పురోహితులు ప్రద్యుమ్నాచార్యులను ప్రమాణ స్వీకారం చేయించారు. ప్రమాణ స్వీకార మహోత్సవానికి ముఖ్య అతిథులుగా పెద్దపల్లి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంతటి అన్నయ్యగౌడ్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ సాయిరి మహేందర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ గతంలో కూడా లక్ష్మీనారాయణ స్వామి దేవాలయ అభివృద్ధికి పాటుపడాలని, పదవి ఆంక్షతో కాకుండా దేవునికి సేవ చేయాలనే దృక్పథంతో ముందుకు రావాలని కోరారు. అనంతరం నూతన కమిటీని శాలువాతో ఘనంగా సన్మానించారు. నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులు ఈ ఎన్నికకు సహకరించిన పెద్దలకు, కమిటీ సభ్యులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పట్టణాధ్యక్షులు వేగోలం అభయగౌడ్, మాజీ కౌన్సిలర్ గుల్లాల శ్రీనివాస్, బిరుదు కృష్ణ, కాంగ్రెస్ ఇన్ఛార్జ్ నాయకులు సిద్ధ తిరుపతి, శంభులింగేశ్వర స్వామి దేవాలయ చైర్మన్ వేగోలం శంకర్ గౌడ్, వలస నీలయ్య, వేగోలం శ్రీనివాస్, లంక శంకర్, స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షులు ముత్యాల రవీందర్, వేణుగోపాలస్వామి ఆలయ చైర్మన్ పల్లా మురళి, శివాలయం చైర్మన్ అలంకి సత్యనారాయణ, కొయ్యడ రమేష్, అమీర్శెట్టి రాజలింగం, సామల హరికృష్ణ, ఉస్తం రవీందర్, కుమార్ కిషోర్, కనుకుంట్ల శ్రీనివాస్, వేగోలం కరుణాకర్, నాగరాజు, మిట్టపల్లి సదానందం, అమీర్శెట్టి తిరుపతి, గడ్డం అంజీ, వైద్య లక్ష్మణ్, వైద్య శివకృష్ణ, పూసాల అంజయ్య, కంకణాల తిరుపతి, పూసాల సురేష్, గుర్రం కనకభూషణం, చొప్పరి రాజరంగం, చొప్పరి లక్ష్మీరాజం, చొప్పరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
విధులను నా శక్తి కొలది నిర్భయముగా, నిష్పక్షపాతముగా నిర్వహించగలవాడను మరియు తెలంగాణ రాష్ట్ర దేవాదాయ హిందూ మత సంస్థల ధర్మాదాయముల చట్టము ముప్పై బై పంతొమ్మిది వందల ఎనభై ఏడు మరియు సదరు చట్టము క్రింద జారీ చేయు నియమములను గౌరవించెదను. నేను దేవుని మీద ప్రమాణం చేసి చెప్పినదేమనగా, ప్రమాణపూర్వకంగా తెలియజేయనిదేమనగా, నేను ప్రత్యక్షంగా లేక పరోక్షంగా ఏ వ్యక్తికి లేక వ్యక్తులకు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానము
శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానము
పూసాల గ్రామము, sultanabad మండలము ధర్మకర్తగా తీర్మానమునకై వచ్చు విషయములను లేక నాకు తెలియవచ్చు విషయములను
పూసాల గ్రామము, sultanabad మండలము ధర్మకర్తగా తీర్మానమునకై లేక నాకు తెలియవచ్చు విషయములను ధర్మకర్తగా.
ధర్మకర్తగా.